బీహార్ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో తాజాగా మోడీ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. బీహార్లో మళ్ళీ విజయం సాధిస్తాము, రికార్డులు బొద్దలు బద్దలు కొడతాము అంటూ. వాస్తవానికి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ రికార్డులు బద్దలు కొట్టడం ఖాయమంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ధీమా వ్యక్తం చేశారు. విజయం మళ్ళీ తమదే అన్నారు. విపక్ష ఆర్జేడీ అలాగే కాంగ్రెస్ కూటమిని బెయిల్పై బయటకు వచ్చిన నేరగాళ్లు నడిపిస్తున్నారు అంటూ ఆయన కీలక ఆరోపణలు చేశారు. ఈ కూటమిని చిత్తు చిత్తుగా ఓడించాలి అంటూ బీహార్ ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రధాని మోడీ బీహార్లో సుడిగాలి పర్యటన చేశారు. జననాయక్ అలాగే భారతరత్న కర్పూరి ఠాకూర్ సొంత గ్రామాన్ని కూడా సందర్శించారు. సమస్తీపూర్ అలాగే బెగుసరాయ్ జిల్లాల్లో ఎన్నికల ప్రచార సభల్లో ప్రసంగించారు. సొంత ప్రయోజనాలు మాత్రమే కాపాడుకునే ఐఎన్డిఐఏ కూటమిని పక్కన పెట్టాలని, అభివృద్ధికి కట్టుబడి ఉన్న ఎన్డీఏని గెలిపించాలి అని కోరారు. వాస్తవానికి ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇక్కడ బీహార్కు సంబంధించిన అంశం కాబట్టి బీహార్లో మళ్ళీ అధికారం దక్కించుకుంటుందా లేదంటే అధికారం కోల్పోతుందా అనేది, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ అధికారంలో ఉన్నదే కాబట్టి మళ్ళీ కంటిన్యూ అయితే ఆదరణ పెరిగింది అని చెప్పుకోవడానికి. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే బీహార్ ఎన్నికలకు సంబంధించి ఈ మోడీ వ్యాఖ్యలకు సంబంధించి కవరేజ్ తెలుగు రాష్ట్రంలో, అది కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమిలో భాగస్వామ్యంగా ఉండి అనుకూల పత్రికల కంటే సాక్షిలోనే దీన్ని బాగా హైలైట్ చేశారు. ఇది ఇక్కడ అండర్లైన్ చేసుకోవాల్సిన అంశం. ఓకే, బీహార్ అంశం కదా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పనే ఉంటుందని అనుకోవచ్చు. కానీ మరి వీళ్ళు కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు బీజేపీకి సంబంధించి. ఎందుకంటే రేపు మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే కేంద్రంలో ఖచ్చితంగా అవసరం వీళ్ళకి ఈ గెలుపులన్నీ అవసరం. రేపు ఇప్పుడు బీహార్ అవసరం, రేపు పొద్దున జరగబోయే తమిళనాడు ఎన్నికల్లో కూడా గెలుపు అవసరం, దాని మీద కూడా దృష్టి పెడుతున్నారు. ఇక భవిష్యత్తులో తెలంగాణలో కూడా గెలుచుకోవాలనుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఓకే, అంటే వాళ్ళు సింగిల్గా అయితే లేరు, ఇప్పుడు కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీకి ఏ స్థాయిలో కవరేజ్ ఇస్తున్నారు అంటే ఈ బీహార్ ఎన్నికల విషయంలో మాత్రం మిగిలిన పత్రికలతో పోలిస్తే సాక్షి పత్రిక ఎక్కువ కవరేజ్ చేస్తుంది అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం కూడా.